Audio Jungle.
Satyavedu నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో వీఎస్ఆర్పురంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో కూరపాటి శంకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుంచి విశేషంగా స్పందన లభిస్తుందని, తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అందరూ అభినందిస్తున్నారని ఆయన తెలియజేశారు. అదేవిధంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జిల్లాలోని ప్రజల్లోకి తీసుకుపోవడంలో ముందుందని, మొదటి స్థానంలో ఉందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
చిత్తూరు జిల్లా సత్యవేడు కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గానికి కొన్ని అనివార్య కారణాల వల్ల మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కోఆర్డినేటర్గా శంకర్ రెడ్డిని నియమించడమైనది. ఈ గత నెల ఏడవ తారీఖు నుంచి ఈ రోజు వరకు ప్రతి మండలంలో, ఏడు మండలాల్లో ప్రతి మండలంలో మూడు నుంచి నాలుగు దఫాలుగా నేను కంటిన్యూషన్గా తిరుగుతూ ప్రజల యొక్క స్పందన చూశాను. సుపరిపాలనలో తొలడుగు కార్యక్రమానికి ప్రజల యొక్క స్పందన చాలా బాగుంది. ప్రతి ఇంటికి మన తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం
రెండు నిమిషాలు మాట్లాడండి. అయిపోయిన తర్వాత మాట్లాడతాను.
కుటుంబ సభ్యులు మరియు వార్డు వార్డు సభ్యులు, బూత్ బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మండల యూనిట్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు మరియు పెద్దలు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం గురించి పాలుపంచుకొని మనం ఇచ్చిన ఆరు హామీల్లో తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా పథకం, రైతు సంక్షేమం, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి స్టార్ట్ అవుతుంది.
వాళ్ళు అయిపోయిన తర్వాత.
ఈ యొక్క స్పందన చూసి స్పందన చూసి ప్రజల యొక్క కోరిక మేరకు రైతు సంక్షేమం కూడా ఇమీడియట్గా ఇరవై రోజుల్లోనే మన యొక్క ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు స్పందించి ఇమీడియట్గా ఈ నెల ఒకటవ తారీఖునే దీన్ని స్టార్ట్ చేశారు ప్రజల స్పందన చూసి. సో ఇటువంటి ముఖ్యమంత్రి ప్రజల యొక్క పక్షపాతి, ఈ యొక్క పక్షపాతి ప్రజల కోసమే అహర్నిశలు కృషి చేస్తూ వాళ్ళ యొక్క కోరికలు చూ చూసి వాళ్ళకి కావాల్సింది అందిస్తున్నాడు. మన యొక్క ఇంట్లో పెద్దలాగా, తల్లిదండ్రులాగా ప్రతి ప్రజల్ని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల్లాగా చూసి వాళ్ళని ఆశీర్వదిస్తూ వాళ్ళ ఇంటికి ఏ అవసరం వచ్చినా ప్రతి అవసరం ప్రతి ఒక్క అవసరాన్ని ఆయన తన అవసరంగా చూసి అందరికీ అందిస్తున్నారు. ఇక్కడ మన ఈరోజు మనము బుచ్చమనాయుడు కండ్రిగ మండలంలో పుత్తేరు విలేజ్, పివి కండ్రిగ మరియు ఆలత్తూరు, విఎస్పురం నాలుగు గ్రామ పంచాయతీల్ని ఉదయం తొమ్మిదిన్నర నుంచి మూడు గంటల వరకు మనం ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతి ఒక్క ప్రజల యొక్క స్పందన చూశాము. అమోఘం, వాళ్ళ యొక్క స్పందన చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం మరియు మన యొక్క ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ఎలా స్పందించి ప్రజల యొక్క అవసరాలు చూసి అన్ని తీరుస్తున్నారని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో దీన్ని మరి మనము మరి ఒకసారి మన యొక్క తెలుగుదేశం ప్రభు ప్రభుత్వాన్ని ఆశీర్వదించి గెలిపిస్తే ఇంకా మన యొక్క ప్రతి ఒక్క అవసరము మన యొక్క ప్రీత ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ అన్న.